అడిషనల్ ఎస్పీ గారికి, అదేవిధంగా శంకరమల్లయ్య ఇన్స్పెక్టర్ గారికి, సైరాబాను ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా హరిబాబు గారికి నా నమస్కారాలు. అదేవిధంగా నా ముందర ఆశీస్సులైనటువంటి పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. అదేవిధంగా అందరికీ కూడా good afternoon, good afternoon. Okay, thank you. Right, ఈ విషయంగా మొదటగా నా పేరు వెంకటాచలపతి. నేను మీకు టౌన్కి ఇన్స్పెక్టర్ను. పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది కదా, సో ఈ టౌను మీరు అంతా కూడా మన కంట్రోల్లో ఉంటారు. మీకు ఎలాంటి బాధలు కలిగినా, హరాస్మెంట్ కలిగినా కూడా ఎల్లప్పుడూ కూడా నా మరియు నా తోటి పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాం. సో అది మొదటిగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీకు చిన్న విషయాలు క్లుప్తంగా చెప్పి ముగిస్తాను. తర్వాత మా గౌరవ అడిషనల్ ఎస్పీ గారు దీన్ని ఈ ఫాలోఅప్ చేసుకుంటారు సారు. మనము చిన్నప్పుడు తల్లిదండ్రులకు మనం పుడతాం. తల్లిదండ్రులు మన కోసము వాళ్ళ రక్తాన్ని చిందించి, స్వేదము చిందించి, వాళ్ళ అయినంతగా వాళ్ళు మనల్ని పోషించే దానికోసము, అదేవిధంగా సమాజంలో ముందుకు పోయే కోసము చదువులు చదివించడము, ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. తర్వాత మనము చదువుకుంటూ వచ్చినప్పుడు గురువులు వచ్చేసి మనకు.